వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, Tata.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంక ఈ రోజు అయితే అక్షయ్ ఆదర్శ్ బయటకు వెళ్తానని చెప్పి ఇంకా బ్యాగ్ అయితే తీసుకోవడానికి వచ్చాను. స్కూల్ బ్యాగ్ అయితే, అంటే మామూలుగా బ్యాగ్ అయితే ఒకటి తీసుకున్నాను వచ్చాను. ఇంకా అందుకని చెప్పి ఇగో బ్యాగ్ అయితే తీసుకోవడానికి అయితే నేను రోజా ఇద్దరం కలిసి వచ్చాను కాబట్టి ఇంకా రోజా అయితే సెలెక్ట్ చేయమన్నాను ఏ బ్యాగ్ అనేది. ఇంకా రోజా ఏ బ్యాగ్ చూసావా?
సరేనండి, ఇంకా ఆదర్శ్ కోసం అయితే పొద్దున అనంగా వచ్చాము. వాడు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నాడు, అందుకని చెప్పేసి ఇంక వాడి కోసం ఇంక అమ్మాయితో పాటు పంపించాను. ఇంక ఈరోజు ఉదయం ఇంకా వాడి కోసం అని చెప్పేసి ఇంకా పొద్దున్న అయితే వచ్చాము.
వాటర్ కాదు, మామూలు వాటర్ అయ్యింది,
ఇంకా స్కూల్కి పంపించేసి ఇంకా ఆదర్శ్ అయితే ఇప్పుడే నిద్రపోయి లేచాడు అక్షయ్.
కూలింగ్ వాటర్ అనుకో.
ఇంకా పొద్దున్న నుంచి వాడి గురించి ఆలోచనలు ఉందండి. వాడు పాపం ఎలా చేస్తున్నాడు, స్కూల్లో ఎలా ఉన్నాడో అనేది పీకులాట పడుతుంది. ఇంకా వాడి కోసం అని చెప్పేసి ఇంకా బ్యాగు, అలానే చెప్పులు, ఇంకా లంచ్ బాక్స్, అలానే వాటర్ బాటిల్ అన్నీ ఉంటాయంట దీంట్లోనే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ విడివిడిగా కొనే పని లేకుండా ఇంకొకసారి ఇంకా అంతా ఈ బ్యాగ్ అయితే తీసేసుకున్నాడు.
బాగుంది ఆదర్శ్ గారికి బాగుంది.
ఇక్కడ షాప్లో అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయండి, చాలా బాగుండేది. ఇక్కడ ఏ కొనాలన్నా కూడా చాలా బాగా తక్కువలోనే ఉంటాయి అని. ఎవరైనా గుంటూరులో షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడ ఒకసారి ట్రై చేయండి.
షాప్ పేరు ఏంటన్నా? కృపా బ్యాగ్. కృపా బ్యాగ్ అంట.
కృపా బ్యాగ్స్. సరేనా, మన బ్రదర్స్ ఆర్ఎస్ బ్రదర్స్ దగ్గరలో ఉన్నామండి.
గుంటూరేనా?
ఇంకా ఈ మధ్యలోనే షాప్ కూడా చూసేయండి. ఇంకా పిల్ల ఎండ పడుతుందండి. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు పది పదిన్నర అవ్వచ్చింది. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి పొద్దున్న అయితే బయలుదేరి వచ్చేసాము. వాళ్ళ డాడీకి అయితే అంత ఎంత సంతోషం లేదు. వాడు బ్యాగ్ కోసం పొద్దున్న నుంచి నన్ను తిప్పుతా ఉన్నాడు ఎండలో.
సరే ఇంకా ఆదర్శ్కి అయితే బ్యాగ్ బాగుంది, నాకైతే మరి భలే నచ్చింది.
ఆశతో ఏడ్చిద్దాము,
ఆదర్శ్ ఆయిస్తా ఏడ్చిద్దాము, ఆయిస్తాకి ఏదో చెప్పాలి, మాయ మాట ఏదో చెప్పి పంపించాలి.
మాయ మాటలు చెప్పి పంపిస్తా.
సరే ఇంకా
సరే అండి, ఇంకా అదే విధంగా ఒక పలక కూడా తీసుకుందాము. పది రూపాయల బజార్కి అయితే వెళ్దాం, ఢిల్లీ బజార్కి.
రోజా
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వెనుకోవాలి. ఇప్పుడే మళ్ళీ పలక పలక బల్పాలు అబ్బో. సరేనండి, ఇంకా అడిగి వెళ్ళినాక చూద్దాం. అండి ఇంకా బ్యాగ్ తీసుకోవటం అయితే అయిపోయింది. ఇంకా ఆదర్శకి వచ్చేసి ఇంకా అదేవిధంగా ఒక పలక, అలానే బల్పాలు, ఇంకా ఏమన్నా ఇంకా ఐటమ్స్ అన్నీ తీసేసుకుంటాను. ఇంకా మా అక్షయ్ వచ్చేసి ఇప్పుడే నిద్ర వేలేసాడు. చక్కని తల్లి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్. మా ఆయన వచ్చేసి ఇంకా అక్కడ చేసి అయితే వచ్చేస్తున్నారు. ఇంకా ఎప్పుడు చూపించింది కదండి. ఇంక ఇక్కడ వచ్చేసి పది రూపాయల బజార్ చాలా బాగుంటాయండి, అవైలబుల్గా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అక్షయ్ ఆదర్శ్ కోసం చూడండి మరి ఎన్ని.
పడింది.
సరే అండి, ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాం. అదేవిధంగా ఆశ్రిత కోసం కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. ఇంకా దారిని అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళాక ఏమైనా తీసుకున్నాను అనేది చూసేద్దాం. మా అబ్బాయికి నిద్ర మా బాగాలేదు. ఇంకా
ఏం తీసుకోవాలి?
ఇంకేం తీసుకోవాలా?
ఇంకేం లేదు.
ఇంకేమైనా తీసుకో
అదే మిషన్ చేతి తీసుకోవాలనుకున్నా.
బాబిన్
అబ్బా.
అండి. సరేనండి, గుంటూరు నుంచి అయితే వచ్చేసాము. ఇంకా ఆదర్శకి అయితే అదేవిధంగా గుంటూరులో అయితే అన్నీ తీసుకొచ్చాము. వాళ్ళైతే ఇంటికి కూడా వస్తాను నుంచి అయితే
నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నాడా? ఓ ఏది కొట్టుకుంటున్నారు? సరే అండి, ఆదర్శ్ అయితే రావటం రావటంతోనే స్కూల్ కాంచి రావటంతోనే నిద్రపోతున్నాడు పాపం. ఫస్ట్ టైం కదండి స్కూల్కి వెళ్తాం, అందుకని చెప్పేసి నిద్రపోతున్నాడేమో. ఇంక వాడినైతే ఇంకా అలా వదిలిపెట్టేశాను. ఇంకా గుంటూరు నుంచి వస్తూ వస్తూ అయితే కూరగాయలన్నీ సర్ది తీసుకొచ్చానండి. ఇంకా అయితే ఇంక ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. నాకైతే మా నాన్నగారు పెళ్ళికి ఇచ్చిన ఫ్రిడ్జ్ ఉంది, కానీ అది వచ్చేసి ఇంక ఎలుకలు అయితే ఇంట్లో ఆగం చేసేసాకే ఇంకా అది పాడైపోయిందండి. ఇంక ఈ విధంగా అయితే పెట్టేసుకుంటాను. ఇంకా వీటి మీద మూత పెట్టేస్తే ఇంకా పాడవకుండా ఉంటాయి. ఇంకా ఫ్రెష్ టమాటాలు ఉన్నాయండి, ఎంత బాగున్నాయి అంటే టమాటా పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. కానీ నాకైతే కొలతలు తెలియదు. ఈసారి అమ్మను కనుక్కొని అయితే ఇంకా టమాటా పచ్చడి అయితే పెట్టేసేయాలి. టమాటాలు అయితే చాలా బాగున్నాయి. ఈ రేటు కూడా మొన్నటిదాకా తగ్గింది ఇప్పుడు, కానీ కేజీ ట్వంటీ రూపీస్ అంట. ఇంకా అదేవిధంగా బీట్రూట్, క్యారెట్, వంకాయ, పచ్చిమిర్చి,
మమ్మీ మమ్మీ
అదేవిధంగా బీరకాయ, బెండకాయ, క్యారెట్, వంకాయ, ఇంకా దోసకాయ, అలానే ములక్కాయలు కూడా తీసుకొచ్చేసాను.
ములక్కాయ బిలక్కాయ బిలక్కాయ ములక్కాయ ములక్కాయ బిలక్కాయ ములక్కాయ దీని పేరు ములక్కాయ బిలక్కాయ.
హాయ్ ఫ్రెండ్స్, ములక్కాయ బిలక్కాయ. ఈరోజు అబ్బాయి నీతో ఎలా ఉన్నాడు పాపం స్కూల్లో? ఏడ్చాడా?
బాగుండాడు, ఆ బాగుండాడు.
బో
అమ్మగానే ఏడుస్తున్నాడు, పడ్డాడు, అక్కడ ఏడుస్తున్నాడు. మా మిస్ ఎత్తుకొని ఇంకా అక్కడ కూర్చోబెట్టాడు.
మిస్ ఎత్తుకుందా?
ఎత్తుకుంది, కూర్చోబెట్టాడు. ఇంకా
ఏం చెప్పారు అబ్బాయికి మరి?
ఏం చెప్పలేదు కూడా అసలుకే, ఏం చెప్పలేదు.
ఎందుకని?
ఏం నాకేం తెలియదు.
అదేంటి మా అబ్బాయి బ్యాగ్ చూపిద్దామా?
అది చూద్దాం, ఆగండి, తప్పున ఆగండి. మీకు చూపించారు చూడు,
సరే అండి, అదేవిధంగా బ్యాగ్ అయితే చూపించే కదా, బ్యాగ్ అయితే చాలా బాగుంది. మా ఆదర్శకి అయితే చాలా బాగుండేది. బ్యాగ్తో పాటు ఈ బాటిల్,
ఇది చూడండి, ఏంటి అది
బాస్కెట్ కూడా ఫ్రీగా ఇచ్చేసారు.
చూడు, ఏంటి
అబ్బో
ఇది చూడు, రెండు ఫ్రూట్లు ఉండే దీంట్లో ఏంటి అంటే దీంట్లో కూర పెట్టుకోండి,
దాంట్లో కూర పెట్టుకోవాలా?
దీంట్లో స్నాక్స్, దీంట్లో అన్నం పెట్టుకోండి, ఈ పక్కన అన్నం పెట్టుకోండి, దీన్ని మొత్తం అన్నం పెట్టుకో, దీన్ని మొత్తం ఇటు అన్నం పెట్టుకో, ఇటు స్నాక్స్ పెట్టుకో, ఇటు దీంట్లో కూర పెట్టు.
అలా మూత పెట్టేసుకొని ఇంకా బాక్స్లో పెట్టేసుకోవాలా? తిప్పి పెట్టాలా? అలాగా స్పూన్ కూడా దాంట్లో వేసాయి. ఇంకా స్పూన్,
చిన్న ఫోన్ ఇదంటే చిన్న ఫోన్.
ఆహా చిన్న స్పూన్ అండి అది.
నేను తగిలించుకోను ఒకసారి బ్యాగు,
అబ్బో నాకు తెలియదులేండి. ఇంకా ఆశ్రిత స్కూల్కి పోయి రాగానే చింపు చింపురుకుందని ఇంకా జల్లేసాను. అదేవిధంగా పూలు తీసుకొచ్చాను.
ఇంకొకసారి తగిలించుకోను ఒకసారి బ్యాగ్.
తగిలించుకో. అది అబ్బాయి, అబ్బాయి ఏడుస్తాడు మళ్ళీ. అప్పుడు నీకు మీ డాడీ అలా సంతోషంగా ఉందా? ఇదేనండి ఇంకా తల్లికి కావాల్సిన ప్రేమ. మా మా ఆయన అయితే ఈ సంతోషం కోసమే వాళ్ళ కొడుకు కోసం పొద్దున అనగా తీసుకెళ్ళాడు.
ఒకసారి బాధ పెట్టు.
అబ్బో అబ్బో అలా తీసుకెళ్తారా స్కూల్కి? ఇంకా
మా నాకు ఉంచు, ఇది కా ఇది వద్దు, ఇది కావాలి. కొత్త బ్యాగు కొత్త బ్యాగు కొత్త బ్యాగు.
అబ్బో అదే విధంగా ఆదర్శ్ కూడా వేసాడు. ఆశ్రీ అబ్బాయికి చెప్పి బ్యాగ్. వాళ్ళ అక్క చూడండి, వాళ్ళ తమ్ముడికి ఆదర్శ్కి నీదేరా కొత్త బ్యాగు అని చెప్పి చూపిస్తూ ఉంది. ఇంకా అదే విధంగా రెండు పలకలు అయితే తీసుకొచ్చాను, ఆశ్రితకు ఒకటి, ఆదర్శ్ గడికి ఒకటి.
ఇదిగో రెండు ఉన్నాయి.
అబ్బో బాటిల్ కూడా నీకే ఆదర్శ్.
నాకు రెండు వచ్చింది.
అడుబో అడు పక్కకి కూర్చోపు.
రెండు వచ్చినాయి ఆదర్శ. ఏ నీకోటి నాకటి ఆదర్శ.
అబ్బో
రెండు వచ్చినాయి.
నీకు ఒకటి అబ్బాయికి ఒకటి మా. అబ్బో అది వాటర్ బాటిల్ నీకా?
దీంట్లో ఏబి వాటర్
అబ్బో నవ్వుతున్నా.
బ్యాగ్ దాచుకో, ఫస్ట్ బ్యాగ్ దాచుకో.
అయ్యో బాస్కెట్ కొట్టి అబ్బాయికి.
ఏ బాస్కెట్
అది box, lunch box.
Lunch box అది అట్ట అనకూడదు.
నిద్ర సరిపోలేదా? అది అది కట్టిమా
ఇదేమో ఆగస్ట్ పలక.
వాటర్ పోసుకొని స్కూల్కి తీసుకెళ్తావు. అది కూడా రిటర్న్ స్కూల్కి వెళ్తావా రేపు టాంచి? ఇంకా రోజు వెళ్తావా మా?
రోజు వెళ్ళు, రోజు మా స్కూల్కి వెళ్ళు.
రోజు అక్క అంటే అక్క అంటే స్కూల్కి వెళ్ళు. ఇదిగో నీ బ్యాగ్ అయితే మా అబ్బాయి బ్యాగ్ ఇటీ.
తగులుచుకుంది కానీ ఆగు.
ఆహా పలకొద్దులే, వచ్చి తెచ్చేసి. హాయ్. అది బాక్స్, ఇదిగో నీ అన్నం బాక్స్.
ఇదిగో నీకు అన్నం బాక్స్.
అదిగో అక్క చూడట్టు పెడుతున్నా.
ఇదేమో దీ దీనికి లేదండి. ఏ బాటిల్ అక్కడ పెట్టు.
అబ్బా వాళ్ళ అక్క ఇప్పుడు ఆ బ్యాగ్ తగిలించుకున్న దాకా ఊరుకోదు అనుకుంటా. అదంటే తగిలించుకోమా. అదిగ్గా
బాటిల్ అక్కడ పెట్టు, బాటిల్ అక్కడ పెట్టు.
బాటిల్ అంటే అక్కడ పెట్టు. మీ అక్క చూడ నీకోసం బ్యాగ్ వేస్తుంది పాపం. అబ్బో ఎంగలే.
అట్టా వేసేది లేరా లే, బ్యాగ్ చూద్దాంలే.
చేసి
అదే నీ బ్యాగ్ చూద్దాంలే పైకిలే.
అయ్యి ఆగు, లేగు లేకపోతున్నాడు. ఏంటి
ఇంకా అదేవిధంగా బల్పాలు, అదేవిధంగా ఇంకా బలపాలు, ఇంకా శ్రీతకైతే ఇంకా చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను.
సరే
ఏమేమి ఐటమ్స్ అయితే తెచ్చాను అనేది చూసేయండి. ఏదైనా మీతో షేర్ చేసుకోవాలని నాకైతే చాలా సంతోషంగా ఉండిద్దండి.
అదే ప్లేట్ మీద రాపించా. ఏ ఏంటిది మా ఇది?
అందుకని చెప్పేసి
ఏ ఏంటిది ఇది?
ఇది నీకు బ్యాండ్, రబ్బర్ బ్యాండ్.
ఎట్ట పెట్టుకోవాలా?
మా ఇప్పుడు మాకు సండే రోజు పెట్టుకోవాలి మా,
ఎట్ట పెట్టుకోవాలా ఇది?
నేను పెడతా కానీ కోసం. ఇంకా అదేవిధంగా బ్యాంగిల్స్, ఇంకా అదేవిధంగా పువ్వు ఉక్కిసులు, అదేవిధంగా ప్లాస్టిక్ పువ్వు అయితే తీసుకొచ్చాను.
ఏ నా కోసం ఇది.
ఇంకా క్లిప్పులు, ఇంకా ఏ విధంగా అయితే అన్నీ తీసుకొచ్చాను. బాబిని అయితే మొన్న ఒకటి పాడు చేశారండి పిల్లలు, అందుకని చెప్పేసి బాబిని తీసుకొచ్చుకున్నాను. అదేవిధంగా ఎండలు విపరీతం కాస్తున్నాయి కదా, జుట్టు కింద పెడుతుంటే చీదర చీదరగా ఉంటుంది. చాలా క్లిప్లు నేను నా కాడ, అందుకని ఇంక ఈ క్లిప్ కూడా తీసుకొచ్చాను. చూస్తే చాలా బాగా నచ్చింది. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా ఇది ఒకటి తెచ్చుకున్నానండి, కేస్ కామ్స్టోలా కామ్స్టారా
ఏంటి చూద్దాం, ఏంటిది మా?
సెంట్ అది.
నేను పెట్టుకుంటా.
ఇప్పుడు వద్దులే, స్కూల్కి వెళ్ళేటప్పుడు కొట్టుకోవాలి, వాసన వచ్చింది, కళ్ళు తిరుగుతాయి.
తిరుగుగా
అట్ట కాదు కొట్టేది, టీచర్ పిద్ద పైకిలే పైకిలే.
దగ్గరికి
అబ్బో
నాకు ఈరోజు ఈరోజు మండే, మా ఈరోజు మా ఈరోజు
హాయ్ అమ్మాదర్ష్
హాయ్ చెప్పు.
ఆదర్శ్ పాపం స్కూల్కి పోయి వచ్చాకే సాలిపోయిందండి.
నీకు ఏం రాసివ్వాలంటే మీ మిస్ మీ మిస్ చెప్పి ఏం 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 రాయాలా అని చెప్పిన అవి ఎట్ట పెట్టుకోవాలా?
ఇంక ఈ ఫ్లవర్ వచ్చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అక్కడ ఈరోజు రంజాన్ పండుగ వస్తుందంట. అక్కడ అనేది సాహెబ్లు చాలామంది తీసుకుంటున్నారు. మీ అమ్మాయిలు అమ్మాయిలు చిన్న అమ్మాయిలకి ఇది బాగుండిద్దమ్మా అనగానే సరే నాకు కూడా ఆశ్రిత ఉంది కదా, నాకు పిల్లలు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం, నేను ఇంక ఏ తగపడ్డా కూడా ఇంక తీసుకోవాలనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఇంక ఈ బ్యాండ్ అయితే ఒకటి తీసుకున్నాను. మా ఆశ్రిత వచ్చేసి అప్పుడే ఓపెన్ చేయటం కూడా అయిపోయింది పలక.
ఏ అబ్బాయికి అబ్బాయికి ఏం రాపిస్తున్నాను అంటే ఏబీసీలు రాపిస్తున్నావు.
అబ్బో ఈయన కూడా బల్పం పెట్టాడమ్మో.
ఏ బా బల్పం ఉంది మాకు.
ఇంకా ఆశ్రిత చూడండి వాళ్ళ అన్నయ్య కోసం ఏబిసీలు రెడీ రాస్తుంది.
ఇంకో ఇదిగో చెప్పులు.
బా
ఏ ఇది ఇది అయితే వావ్, అది నాకు అది నాకు, ఇది నీకు, ఇదిగో ఇదిగో
ఆశ్రిత చూసారండి, నా చక్కని తల్లి ఎంత బాగా రాసిందో ఏబిసిడీలు.
నాకు తీసుకో.
మీ డాడీ చూస్తే చాలా నవ్వు.
ఇదిగో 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 ఇది వద్దు.
అది వద్దంట్లో అదే అంటే ఇచ్చేయమ్మ వాడికి, అదే ఇచ్చే, వాడు బ్యాడ్ బాయ్ ఇచ్చే.
ఆగు, చింపిస్తాగు ప్లీజ్. ఇది వద్దు మా, ఇది పట్టేసుకో.
చాక్ పీస్ సాదత్తాలే.
సాయంత్రం దావడ, సాయంత్రం కాకపోతే
సరే నువ్వు రాయి ఆదర్శ్. అబ్బు ఏ
ఏ అట్ట కాదా చెప్పేస్తాటే.
వాడు అట్ట ఇలా రాసేది, నువ్వు ఊరుకో, వాడే అట్ట ఒకటి రాసుకొని. అట్ట కాదు, బల్బు మిట్ట పట్టుకోవాలమ్మా, ఇలా పట్టుకోవాలి, ఇలాగ అట్ట పట్టుకొని ఏ రాయాల.
ఇంగో ఎట్ట ఏ ఎట్ట
రాయ్.
అటు బొమ్మలు బొమ్మలు
బొమ్మలా? అబ్బో ఎట్ అట్టకేత బొమ్మలు.
మా మా అట్ట కాదు చెప్పానా, ఇది చూపించాను. ఇలా నీ ఫస్ట్
అగ అలా రాయాలి ఆదర్శగా ఫస్ట్. ఇంకా చాలేమ్మా.
ఇంగో ఇట ఇటు చూడు,
అది అక్కయ్య చూడరా.
ఇది చూడు, ఇటు అన్నా కదా.
ఇంకా పిల్లలతో అయితే ఇంకెంత సరిపోద్దండి నాకైతే. చూసారు కదా పిల్లలు ఎంత సంతోషంగా ఉన్నారు. అబ్బో మా ఆదర్శ్ కూడా రాశాడంట ఏబిసిడీలు లేకుండా ఏబిసి సూపర్గా రాసావా?
చెప్పులు
అబ్బో
ఇంగో
ఇంకా ఇంటికాడ కూడా రాస్తావా? సరే ఇంక రాసే.
పిల్లు రాసావు కదా, పిల్లు రాసావు కదా ఎట్టగా పెట్టుకొని అన్నావు కదా.
ఇంకా ఎండకు పోయి వచ్చాక మాకు తప్పని తప్పనిగా ఉందండి. ఓ ఎండలు అయితే విపరీతంగా కాస్తున్నాయి, అందరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా మినిమం బస్తాలు అయితే అయ్యి ఉండయండి లోడు, అందుకని చెప్పేసి ఇంకా పనికి వెళ్ళిపోయాడు. నేనేమో ఇంక ఇంట్లో పనులు చేసుకొని కూరగాయలు అన్నీ సర్దేసుకుంటున్నాను. టైం వచ్చేసి మళ్ళీ ఐదవ వచ్చింది. ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడే ఉండిపోయినాయండి. ఇంకా ఇంట్లో పనులు అన్నీ చేసేసుకోవాలా. మళ్ళీ అక్షయ్ లెగిస్తే గోల గోల చేస్తాడు, సరేనా.
వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, Tata.